హాయ్ మిత్రులారా, ఇది మన పూరీ జగన్నాథ స్వామి క్షేత్రము. ఇక్కడ కనిపిస్తున్నది స్వామివారి ధ్వజారోహణము, అలాగే ముఖద్వారము, తర్వాత మెయిన్ దేవాలయానికి వెళ్ళడానికి పెద్ద గోపురం. అక్కడ కనిపిస్తున్నది స్వామివారి శిఖరం, అందుపైన ఉన్నది జెండా, అక్కడే స్వామివారు ఉన్నది. ఈ యొక్క చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తున్నదంతా దేవాలయానికి సంబంధించిన ప్రహరీ గోడలు ఎంత పెద్ద ఎత్తున నిర్మించినారో ఆ రోజుల్లో చూడండి. అంటే ఎంత విశాలంగా ఉంటాయంటే అంత విశాలంగా ఉంటాయి. ఇక్కడంతా ఇది స్వామివారి గుడి ముందర రోడ్డు మార్గము. అంటే ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే చూడండి, ఎంత పెద్దదిగా కనిపిస్తున్నదో. ఇవంతా వసతి దిగడానికి గృహాలు, వసతి గృహాలు. అలాగే ఇవి క్యూ లైన్లు. ఇవంతా ఈ క్యూ లైన్లో నుండి మనం టికెట్లు తీసుకొని లోపల స్వామివారిని దర్శించుకోవడానికి అనువుగా ఉంటుంది. చాలా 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 బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా. చూడండి, ఈ రోడ్డు మన ఆసియాఖండంలోనే పెద్దది. మరి ఎక్కడ ఇంత పెద్ద రోడ్డు లేదని చెప్తుంటారు. అది చూడండి, ఇప్పుడు తెల్లవారుజామునే కొంతమంది యువతి యువకులు వాళ్ళ యొక్క విన్యాసాలను చూపిస్తున్నారు అక్కడ యాత్రికులకు. ఎంత బాగా చేస్తున్నారు కదా ఈ విన్యాసాలు. అలాగే ఇది గోపురం, గుండీచా సంబంధించిన అక్కడ మెయిన్ ద్వారానికి సంబంధించిన గోపురం ఇది. అలాగే ఇటు సైడు ప్రహరీ కాస్తున్న మన పోలీస్ శాఖ వాళ్ళు, అలాగే యాత్రికులు తెల్లవారుజామున ఇలా వస్తే ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మనం యాత్ర చేసినప్పుడు అక్కడికి కానీ జీవితంలో ఒకసారైనా మన పూరి క్షేత్రాన్ని దర్శించుకుంటే ఆ భాగ్యం ఎప్పటికీ మర్చి.